అమ్మవారి స్వరూపంగానే సరస్వతీదేవి, సరస్వతీదేవి స్వరూపంగానే విద్యాలక్ష్మి అమ్మవారు. ఇరువురికి కూడా అత్తా కోడళ్ళని, ధనం ఉంటే లక్ష్మి విద్య నిలవదు, విద్య ఉంటే ధనం నిలవదు అనేవన్నీ కూడా అపోహలే. ఆ విధంగా విద్యాలక్ష్మి అమ్మవారి యొక్క అలంకారం మనకి ముఖ్యంగా ఏమి సూచిస్తోంది? సరస్వతి అమ్మవారు ప్రతి ఒక్క జ్ఞానానికి, శాస్త్ర జ్ఞానానికి, విజ్ఞానానికి అధిపతి. తప్పకుండా అమ్మవారిని చేరుకున్నవారు, అమ్మవారిని సాధన చేసిన వారు తప్పకుండా అన్నిటిలోనూ కూడా విజయం సాధిస్తారు అనేటువంటిది మనం చిన్నప్పటి నుంచి కూడా వింటున్నాము. ముందుగా గణపతి ప్రార్థన చేసుకుంటాం, శుక్లాంబరధరం విష్ణుం అంటాం. అలానే తర్వాత సరస్వతి నమస్తుభ్యం భగవతే కామరూపిణి అనేటువంటి సరస్వతి అమ్మవారి శ్లోకాన్ని చెప్పుకుంటాం. తదుపరి గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర అనేటువంటి గురు ప్రార్థన కూడా చేసుకుంటాం. అదేవిధంగా ఈ విద్యాలక్ష్మి అమ్మవారు ఎవరైతే ఉంటారో ఆ అమ్మవారు సకల విజ్ఞానానికి కావలసినటువంటి శక్తినంతా కూడా మనలో ఇముడుస్తుందన్నమాట. బుద్ధి కుశలత, అలానే జ్ఞాన విజ్ఞాన విచక్షణ అనేటువంటి మనకి బుద్ధిలో స్ఫురణ చేసేది మాత్రం ఈ అమ్మవారి స్వరూపం. ఆ విధంగా విద్యాలక్ష్మి అమ్మవారు ఎవరైతే అమ్మవారిని ధ్యానిస్తారో, నిష్టగా పూజ చేసుకుంటారో, అలానే తాను చేసేటువంటి మానవ ప్రయత్నం తప్పకుండా ధర్మాచరణతో చేస్తారో అటువంటి వారికి అమ్మవారు ఎల్లప్పుడూ కూడా ఈ సకల విద్యలు కూడా ప్రసాదిస్తుంది. విద్యాలక్ష్మి అమ్మవారి యొక్క గొప్పతనం ఏమిటయ్యా అనంటే విద్యను ప్రాప్తించడమే కాకుండా ఆ విద్య వల్ల అతనికి కీర్తి ప్రతిష్టలన్నీ కూడా వస్తాయన్నమాట. అంత గొప్ప ఆరాధన విద్యాలక్ష్మి ఆరాధన మనకి పురాణంలో లిఖించి ఉందన్నమాట. అదేవిధంగా మనకి ఈ విద్యాలక్ష్మి అమ్మవారికి ముఖ్యంగా మనకి 4 విద్యలు నేర్పిస్తుంది. ఏమిటయ్యా అనంటే మొదటిది యజ్ఞ విద్య, రెండవది గుహ్య విద్య, మూడవది ఆత్మవిద్య, నాలుగవది మహావిద్య. ముఖ్యంగా యజ్ఞ విద్య అనగానే కేవలం యజ్ఞాలు యాగాలు కాదు. యత్ అంటే సత్యము అసత్యము, జ్ఞా అంటే తెలుసుకోదగినది. అంటే మానవుడికి తన యొక్క మెదడులో వచ్చేటువంటి ఆలోచనలో ఏది సత్యము ఏది అసత్యము అని తెలియపరిచేటువంటి శక్తి స్వరూపము యజ్ఞ విద్య స్వరూపం. గుహ్య విద్య ధర్మాధర్మాలను సూచిస్తుంది. ఇప్పుడు ఏ సమయంలో ఏ ధర్మాచరణ ప్రకారంగా మనం నడవాలి, ఏ విధంగా నడుచుకోవాలి, ఒకవేళ తప్పుడు మార్గంలో వెళ్తే ఏం జరుగుతుంది అనేటువంటి విద్య అంతా కూడా గుహ్య విద్య.
మూడవది ఆత్మవిద్య. ఆధ్యాత్మికమైనటువంటి రంగంలోకి వచ్చిన వారికి, ఆధ్యాత్మిక భావన ఉండేవారికి, ముఖ్యంగా స్వామివారి సేవ, అమ్మవారి సేవ చేసుకునే వారికి, వారి యొక్క జీవన పర్యంతము కూడా ఆధ్యాత్మికంగా ముందుకు సాగే విధంగా నేర్పించేటువంటి విద్య ఆత్మవిద్య. అలానే మహావిద్య. జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యులు వారు కానీ, శ్రీమద్ రామానుజాచార్యులు వారు కానీ, అలానే ఇప్పుడు ఈ తరంలో ఉండేటువంటి వారికి వివేకానందుడు కానీ, రామకృష్ణ పరమహంస కానీ ఈ మహావిద్యనే ఉపాసిస్తారన్నమాట. వారికి ఇంకా ఆ విద్య వల్ల ఏది కోరుకోరు, అందులోనే ఆనందంతోనే జీవిస్తారు, అందులోనే నీలమైపోతారు. వారికి ఇంకా వైరాగ్యం వచ్చి సకల విద్యా ప్రావీణ్యం ఉన్నప్పటికీ కూడా అసలైన బ్రహ్మజ్ఞానం ఏంటనేది వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి దాన్ని మహావిద్య అన్నారు. ఆ మహావిద్యని నేర్చుకోవడం చివరి తరమైనప్పటికీ కూడా ఈ నాలుగు విద్యలు కూడా ఏది సత్యమో ఏది అసత్యమో చెప్పేటువంటి దగ్గర నుంచి బ్రహ్మజ్ఞానం దాకా కూడా ఉండేటువంటి విద్యలన్నీ కూడా ప్రసాదించేటువంటి తల్లి శ్రీ విద్యాలక్ష్మి అమ్మవారి యొక్క అవతారమైనటువంటి మహాలక్ష్మి అమ్మవారు. అందుకనే అమ్మవారికి ఒక శ్లోకం ఉంటుంది, అందరూ కూడా నమస్కారం చేసుకొని చెప్పండి అమ్మా. అకారాది క్షకారాంతం అనంత
అకారాది చకారాంతం అనంత
అవ్యయారమా సురూపా విరూపా చ వేదా వేదచారిణి సర్వవిత్ సర్వదా దేవి సర్వాతీత
అభ్యయారమ విశ్వరూప విరూపాచ వేద వేదచారిణి సర్వవిత్ సర్వదా దేవి సర్వాతీత
సర్వమాతృకా సర్వేశ్వర మనోహరి మాతా సర్వేశీ సర్వవ్యాపికా.
సర్వమాతృక సర్వేశ్వర మనోహరి మాత సర్వేశి సర్వవ్యాపిక.
ఓం శ్రీ విద్యాలక్ష్మియై నమః.
శ్రీ విద్యాలక్ష్మీ నమః.
అమ్మవారి యొక్క దర్శనం చేసుకుందాము. తదుపరి మనకి ఉండేటువంటి శ్రీమద్ రామాయణంలో ఒక చిన్న కథని విద్యాలక్ష్మి అమ్మవారి గురించి అందరము కూడా తెలుసుకుందాం. మరొక 5 నిమిషాల్లో నమస్కారం చేసుకోండి అమ్మ. అకారాదిక్షకారాంతమనంత అవ్యయారమా సురూపా విరూపా చ వేద వేదచారిణి సర్వవిత్ సర్వదా దేవి సర్వాతీతా సర్వమాతృకా సర్వేశ్వర మనోహరి మాతా సర్వేసి సర్వవ్యాపికా మంగళాశాసనపరే మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యై సకృదాయాస్తు మంగళం. గోవింద.